హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ CookingVideo అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో కొంచెం షూట్ చేశాను, ఈరోజు పొద్దున కొంచెం షూట్ చేశానండి. నేను ఏం కుక్ చేశాను అనేది మీతో ఇప్పుడు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత రిమైనింగ్ పాలు ఉంటుంది కదా, అదైతే నేను ఇక కాగబెట్టాలి. కాగబెట్టి చల్లార్చిన తర్వాత తోడేస్తాను. పెరుగు చాలా బాగుంటుంది. కంట్రీ డిలైట్ పాలు కదా, పాలు కూడా బాగానే ఇస్తున్నారు ఇప్పుడు, చాలా బాగుంటున్నాయండి. ఓకే, ఇంకా ఓకే టీ అయితే నేను యాలకులు వేసి మంచి స్ట్రాంగ్ టీ ప్రిపేర్ చేసుకున్నానండి. కొంచెం నీరసం అది ఇది ఉంటుంది కదా, భోజనం చేయగానే భలే నీరసం ఉంటుందండి. అంటే ఇది నార్మల్ టైం కాదు కదా, అట్లనే ఉంటుంది అన్నమాట. ఇంకా టీ తాగిన వెంటనే ఆ నీరసం అనేది కంప్లీట్గా పోతుంది. కానీ టీ అంత ప్రెగ్నెంట్ టైంలో అంత హెల్త్కి మంచిది కాదు. బట్ బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్తున్నారు కదా, ఎప్పుడో ఒకసారి అనుకుంటే ఇక రోజు తాగుతున్నాను. కొంచెం నీరసం అనేది కంప్లీట్గా పోతుందండి. వేడి వేడి చాయ్ తాగితే యాక్టివ్ ఉంటుంది. యాక్టివ్ అనేది అసలు భలే మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు. అందుకని చెప్పేసి నేనైతే ఒక స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం, నాన్నకు కొంచెం. నాన్నకి బిస్కెట్లు ఇచ్చి తినిపిస్తాను టీలో, నేనేమో ఇంకా టీ టీ తాగేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, పాలైతే మంచిగా కాగబెట్టిన తర్వాత ఇక్కడైతే నేను ఇది వచ్చేసి నిన్న నైట్ టైం అండి, ChickenCurry అయితే చే చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొస్తేను దాన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. తర్వాత ఇక్కడ కావాల్సినంత ఆయిల్, జీలకర్ర, మెంతులు. ఇంకా మెంతులు అనేది ఇక ఖచ్చితంగా వేయాల్సిందే అన్ని కూరలల్లో. జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకుందామండి. ఇంకా నేను ఈ వారం మొత్తం అసలు చికెన్ తెప్పియొద్దు అనుకున్నాను, సర్ప్రైజ్గా నాకు తెలియకుండా తీసుకొచ్చిండనమాట. ఓకే చూడండి, ఇంకా ఈ చికెన్ అయితే ఇక వండేస్తున్నాను. చికెన్లోకి చపాతీ అయితే చాలా బాగుంటుందండి. మంచిగా చపాతీ చేసుకుందాం అనుకున్నాను, బట్ నేను రైస్ మరిన్ని కడిగిన తర్వాత చికెన్ తీసుకొచ్చేసరికి నేను రైస్ ఏం చేయాలి అర్థం కాక ఇంకా రైస్ వండినా అనమాట. చూడండి, ఇట్లా వండితే బాగుంటుంది చికెన్. ఆయిల్లో మంచిగా ఇట్లా ఉడికించి అల్లం పేస్ట్, పసుపు వేసి, సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని తింటే బాగుంటుంది. కొంచెం ఎసరు పోసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. నేను అదే ప్రాసెస్లో, అంటే ఇంకా విలేజ్లలో అట్లనే వండుతారండి, చాలా బాగుంటుంది ఇట్లా. ఈ కాంబినేషన్ చపాతీ అయితే ఇంకా బాగుంటుంది అట్లా వండుకున్న తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, చూసారండి, పసుపు అయితే వేసాను అనమాట. ఈ వాటర్ ఇంకిందనక కూడా ఉంచవచ్చు, బట్ ఇంకా వద్దులే, ఇక అల్లం పేస్ట్ పసుపు వేసిన తర్వాత కూడా మంచిగా ఇంకిపోయిందనుకో ఉంచుదామని చెప్పేసి నేను అట్లా కొంచెం వాటర్ ఉన్న తర్వాత పసుపు అల్లం పేస్ట్ వేసాను అనమాట. ఓకే, ఇంకా సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. మన కూరగాయల కూరే చాలా లేట్గా అవుతుందండి. నాన్ వెజ్ అనేది కడిగి పొయ్యి మీద వేస్తే అంతే, ఇంకా తొందరగా అయిపోతుంది కదా. ఓకే, దీంట్లో కావలసినంత కారం అయితే వేసేసుకుందాము. కారం వేసిన తర్వాత దీన్ని కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకుందామండి. భలే ఉంటుందండి, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా కర్రీ చేసుకుంటే ఆయిల్ ఆయిల్ కొంచెం water water gravy gravy super టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుంది వండుతుంటే. అన్నీ ఫ్రెష్గా వేస్తాను నేనైతే. పాత అల్లం ఉన్నా సరే నేను వేయనండి. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అల్లం అయినా సరే నేను వేయను నాన్ వెజ్లో. అప్పటికప్పుడు నేను ప్రిపేర్ చేసుకొని మాత్రమే వేస్తాను అన్నమాట. ఓకే, ఇక్కడైతే ఇక చూసారు కదా, కొంచెం వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోస్తేనే బాగుంటుందండి. మంచిగా వాటర్లో ఉడికి చికెన్ సూప్ ఉంటుంది చూడండి, అది ఉట్టిది వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. కానీ బగార్ రైస్ కంటే ఇంకా వైట్ రైసే బాగుంటుంది అనేది నా ఫీలింగు. బగార్ రైస్ ఏంటంటే అండి, ఎప్పుడు ఒకే టేస్ట్ ఉంటుంది. ఇంకా వైట్ రైస్లో అయితే మనకు టేస్ట్ అనేది అర్థమైపోతుంది కదా, బాగుంటుంది. అది వేరే టేస్ట్, నార్మల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఇక బగార్ రైస్ అనేది ఇక మనకి చికెన్ ఫ్లేవర్ అది వేరేలాగా వెళ్ళిపోతుంది. ఓకే, ఇంకేదైనా సరిగా మా ఇంట్లో అయితే ఖచ్చితంగా బగార్ రైస్ వండాల్సిందే. ఇక చూసారు కదా, ఇదైతే ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వస్తుంది కదండి. దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుందాము. నేను ముందుగానే రైస్ కడిగి నానబెట్టాను. ఇంకా దాని కొరకు కొత్తిమీర సారీ కొత్తిమీర లేదు అండి, పచ్చిమిర్చి, ఆనియన్స్, బగారా మిక్స్ అంతా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అదైతే ఇది ఉడకగానే మళ్ళీ వెంటనే పొయ్యి మీద పెట్టేస్తాను రైసు. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి నైట్. ఇంకా ఆఫీస్కి పోయి వచ్చేసరికి లేట్ అవుతుంది, వచ్చేదారిలో తీసుకొచ్చారనమాట. నాకు ఇంత టైం పట్టింది, ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది అన్నం కర్రీ చేసేసరికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కర్రీ అయితే ఇక చూడండి ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఓకే, అంత దగ్గర పడిపోయింది ఎసరు కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇందులో నేను మసాలా పౌడర్ కూడా వేసాను కదా. ఆ మసాలా పట్టేటప్పుడు నేను చెక్క, లవంగా, ఇలాచి, ధనియాలు, కొబ్బరి వేసి మిక్సీ పట్టాను, భలే టేస్ట్ ఉంది. ఓకే, చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే ఇక కర్రీ చేసేసుకున్నాను సింపుల్గా. ఇంకా ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత రైత రైస్ చేశాను. ర్యామ్స్కి ఇట్లా నచ్చదండి, ఆయనకు ఫ్రై లాగా ఉండాలి, ప్రతిదీ ఫ్రై, ఆయిల్ ఎక్కువ కనిపించాలి, అస్సలు వాటర్ పోయకూడదు, అట్లా ఉండాలి. అట్లుంటే నాకు నచ్చదు. ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే రైస్ చేస్తున్నాను. కొత్తిమీర లేదు అండి నాకు ఇంట్లో. చూడండి, ఇక పచ్చిమిర్చి బగారా మిక్స్ ఆనియన్స్ వేసి చేస్తున్నాను. అయినా సరే మస్తు టేస్టీగా ఉంది. కొత్తిమీర వేయకున్నా దాని ఫ్లేవర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటుంది బగారా రైస్కి, లేకుండే ఇంట్లో. తర్వాత ఇక్కడ చూసారా, నేను పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకున్నాను. ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత అల్లం పేస్ట్, కొంచెం పసుపు కలర్ కొరకు, లేదంటే వైట్గా అట్లనే ఉండిపోతుంది రైస్ అనేది. కొంచెం వేసుకోవాలి ఖచ్చితంగా. నేను ఎట్లా కలర్ యూస్ చేయను. కొంతమంది చాలామంది వరకు కలర్ అనేది యూస్ చేస్తూ ఉంటారండి, అట్లా బాగుండదు. కలర్ హెల్త్కి మంచిది కాదు అసలు. ఓకే, ఇట్లా వేయించుకున్న తర్వాత ఎసరు అయితే పోసేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్, తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఇక రైస్ వేసాను, ఉడికింది. అసలు ఎంత బాగుంది అండి చూడడానికి. మొన్న మేము తీసుకొచ్చిన రైస్ అయితే చాలా బాగుంది, కొంచెం బాస్మతి రైస్ లెక్కనే ఉంటుంది అన్నమాట. చాలా చాలా పొడవుగా ఉంది, బాగుంది, మంచిగా అయింది రైస్ అయితే. ఓకే, ఇంకా ర్యామ్స్ తినేసరికి టైం పడుతుంది. నేనైతే ఫస్టే తినేస్తున్నానండి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. నేను తిని వాకింగ్ చేసుకోవాలి, మళ్ళీ లేట్గా తింటే నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనే ఫస్ట్ తింటున్నాను. ఓకే, ఇంకా నాకైతే ఖచ్చితంగా ఆనియన్ ఉండాలండి. బగారా రైస్ వండానంటే ఖచ్చితంగా ఆనియన్ అయితే ఉండాలి అన్నమాట. ఓకే, ఇక్కడైతే ఇంకా చూసారు కదా కర్రీ. నేనైతే ఇక కొంచెం కూర నాకు ఇష్టమైన పీసెస్ వేసుకుంటున్నాను. నాకు బోన్స్ అంటే మంచిగా అనిపిస్తాయండి, బోన్సే బాగుంటాయి ఈ మెత్తటి పీసుల కంటే. కొంచెం లివర్ ప్లస్ ఒక రెండు మూడు బోన్స్ అట్లా వేసుకుంటాను, ఎక్కువ వేసుకోను అసలు నేను. ఓకే, చూసారు కదా, ఇంకా ఇక్కడైతే ఇక నేను కర్రీ కూడా వేసుకున్నాను. ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. నాన్నకు కూడా తర్వాత తినిపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను భోజనం అయితే ఇక హ్యాపీగా చేసేస్తాను. ఓకే, ఇదైతే నైట్ వరకు అండి అది. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ మార్నింగ్ టైంలో నేను ఏం చేస్తున్నాను, నిన్న చికెన్ తెస్తాడు అని తెలియక పప్పు నానబెట్టాను నైటు. నేను చికెన్ తెస్తున్నా అని చెప్పేసరికి అది క్యాన్సిల్ చేసి అట్లా పెట్టేశాను. ఇంకా అదైతే ఇప్పుడు రెండు మూడు సార్లు కడిగేసి పొద్దున నేను పప్పు అయితే చేస్తున్నాను. లేవగానే టైం వచ్చేసి సెవెన్ అవుతుందండి. అంతకన్నా ముందు కిందకి వెళ్ళి ఇద్దరం మంచినీళ్ళు పట్టుకొచ్చినాం. నేనైతే తేను అండి, ర్యామ్స్ తీసుకొస్తాడు కింద నుండి. ఇంకా ఇక్కడైతే తాలింపు చేస్తున్నాను. పప్పు రైస్ కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా పప్పు అయితే తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. ఆనియన్స్, ప ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. ఈ తాలింపు అయిపోయిన తర్వాత రైస్ వండాలి, అంట్లు తోమాలి, ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయండి, ఏమీ చేయలేదు. ఫస్ట్ ఇక చాలా టైం అయింది కదా నానబెట్ట, అంటే ఓవర్ నైట్ నానింది. గారెలు చేసుకోవడానికి అయితే మంచిగా యూస్ఫుల్ అవుతుందండి, కానీ మిక్సీ ఖరాబ్ అయిపోయింది. సరేలే పప్పే చేద్దాం అన్నట్టుగా నేను ఇక్కడైతే ఇది చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా మనమైతే ఇక తాలింపు అయితే చేసేసుకొని పప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. అదే ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఆయిల్లో వేయించినట్టుగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని కలిపేసుకొని కొంచెం కారం వాటర్ పోసేసుకుందాము. అడుగు అంటకుండా మధ్యలో మధ్యలో కలపాలి అండి, లేదంటే పెసరపప్పు కదా ఉట్టిగానే అంటుకుంటుంది అడుగు. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం అయితే నేను ఎప్పుడు కారం పప్పు చేస్తాను కాబట్టి కొంచెం ఒక స్పూన్ వరకు కారం వేస్తాను మంచిగానే. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటరు ఎంత పోసుకుంటే ఉడుకుతుందో చూసి పోసుకోవాలి. ఇంకా మంచిగా ఉడుకుతుంది మెత్తగా. తర్వాత నేను టమాటో లేదు అండి ఇంట్లో, దోసకాయ అయితే వేస్తాను. దోసకాయ వేసుకొని పప్పు చేస్తాను, బాగుంటుంది. పెసరపప్పులో దోసకాయ, పెసరపప్పులో బీరకాయ, ఇవన్నీ బాగుంటాయి, మంచిగా ఉంటాయి కదా. నేనైతే ప్రజెంట్ దోసకాయ ఉండే నా దగ్గర, అదైతే వేస్తున్నాను. నేనైతే కాగబెట్టిన వాటర్ పోస్తున్నానండి, నాకు అందుబాటులో అదే ఉంది. ఆ కాగబెట్టిన వాటర్ అయితే పోసాను అనమాట. చూడండి, ఇంత వాటర్ పోసుకుంటే మనకి పప్పుకి సరిపోతుంది, మంచిగా ఉడుకుతుంది. నాకైతే పప్పు చేసిన రోజు అసలు తినబుద్ధి కాదండి అన్నము, అంటే తిన్న ఫీలింగ్ అసలు ఉండదు. స్పైస్ కొంచెం కారంగా అట్లుంటేనే ఓకేలే తిన్నాం అన్నట్టుగా ఉంటుంది. చూడండి ఇక్కడ
Mummy. Mummy. Abu.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే Mummy mummy అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన దానిక సైలెంట్గా ఉంటాడండి.
Mummy. అని పిలుస్తున్నాడు.
ఇక ఆయన ఓపిక నశించిపోయిందంటే దగ్గరకు వచ్చి పిలుస్తూ ఉంటాడు, ఏదో ఒక మాట చెప్తూ ఉంటాడు. తెలుసు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాట్లాడొద్దని చెప్తే సైలెంట్గా కూర్చుంటాడు. ఇంకా పదమూడు నిమిషాలు పద్నాలుగు నిమిషాల వీడియో కాబట్టి లాస్ట్లో వచ్చి ఏదన్నా ఒకటి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడండి. ఓకే, ఇంకా ఇక్కడైతే చూశారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత చివర్లో పప్పు సాల్ట్ వేస్తాను నేను. ముందుగానే సాల్ట్ వేసుకుంటే ఉడకదు పప్పులో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. పసుపు వేసినా ఉడకదు అంటారు కందిపప్పులో అయితే. సరే, ఇదంతా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే నేను దోసకాయ ముక్కలు వేస్తున్నాను చెప్పాను కదండి. దోసకాయ ముక్కలు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా కారం వేయకుండా మొత్తం పచ్చిమిర్చి వేసి చేసుకుంటే దాని టేస్ట్ అయితే ఇక వేరేలాగా ఉంటుందండి, బాగుంటుంది. కానీ నాకు అంత ఐడియా రాలేదు ఫస్ట్లో, కారం వేయకుండా వేద్దాం అనేది నాకు ఒకటి తెలవలేదు, అంటే ఐడియా రాలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అయితే వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే మంచిగా లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా వస్తుంది మనకు పప్పు అయితే. ఓకే, ఇదైతే చపాతీల్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే వేడివేడి అన్నంలోకి అయితే పుల్ల పుల్లగా డిఫరెంట్ టేస్ట్, దోసకాయ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నిన్న ఇవాళ నేను చేసిన వీడియో అయితే CookingVideo అనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.